దేశభక్తి. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, వట్టి మాటలు కట్టిపెట్టవోయ్, గట్టి మేలు తలపెట్టవోయ్, పాడి పంటలు పొంగిపొర్లే దారిలో నువ్వు పాటుపడవోయ్, తిండి కలిగితే కండ కలదోయ్, కండ కలవాడే మనిషోయ్. సొంత లాభం కొంత మానుకు పొరుగువారికి తోడ్పడవోయ్. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. చెట్టపట్టాలు పట్టుకొని దేశస్తులంతా నడవవలెనోయ్. అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ నలగవలెనోయ్. భావం: దేశమును మనము మన దేశాన్ని ప్రేమించాలి, మంచితనాన్ని పెంపొందించాలి, ఉత్తుత్తి మాటలు చెప్పకూడదు, ఇతరులకు మంచి మేలు చేయాలి, పాడి పంటలు సమృద్ధిగా లభించేటట్లు కష్టపడాలి. మనకు చాలినంత తిండి ఉంటేనే బలము వస్తుంది. బలమున్నవాడే మనిషిగా గుర్తించబడతాడు. మనము మన స్వప్రయోజనాన్ని కొంతవరకు తగ్గించుకోవాలి. మన చుట్టూ ఉన్నవారికి సహాయపడాలి. దేశమంటే కేవలము మట్టి మాత్రమే కాదు, అందులో మనుషులు ఉంటేనే దేశం అవుతుంది. దేశంలోని ప్రజలందరూ ఒకరి చేయి మరొకరు పట్టుకొని నడవాలి. అన్ని మతాలు, జాతుల ప్రజలంతా అన్నదమ్ముల వలె కలిసిమెలిసి ఉండాలి.